అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ రాష్ట్రంలోని పెన్షన్లకు సంబంధించిన ఒక ముఖ్యమైన పరిణామం అయితే చోటు చేసుకుంది. కుటుంబ పెన్షన్ నిబంధనలకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం 2019 నవంబర్ 25వ తేదీన జారీ చేసినటువంటి జీవో నెంబర్ 152ను ఇటీవలే గౌరవ హైకోర్టు రద్దు చేసిందండి. ఈ తీర్పు పెన్షనర్ల కుటుంబాలకు, ముఖ్యంగా వితంతువులు మరియు విడాకులు పొందిన కుమార్తెలకి ఎంత ఊరటనైతే కలిగించింది. ఈ జీవోను రాజ్యాంగ విరుద్ధంగా ప్రకటించినటువంటి హైకోర్టు చట్టం ద్వారా తెచ్చిన నిబంధనలను కార్యనిర్వాహక ఉత్తర్వులు భర్తీ చేయాలని చెప్పి స్పష్టం చేసింది. ఇక 1980లో రూపొందించబడిన ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ చట్టబద్ధమైనవి. ఈ రూల్స్లో వితంతులు, విడాకులు తీసుకున్నటువంటి కుమార్తెలు పెన్షన్ పొందే విషయంలో ఎలాంటి షరతులు విధించబడలేదండి. అయితే జీవో నెంబర్ 152 ద్వారా ప్రభుత్వం కొన్ని అదనపు షరతులను అయితే విధించింది. వాటిని హైకోర్టు తిరస్కరించిందండి. పదవీ విరమణ తర్వాత ప్రభుత్వ ఉద్యోగి మరణిస్తే ఆ ఉద్యోగి వితంతు కుమార్తె లేదా విడాకులు తీసుకున్న కుమార్తె కుటుంబ పెన్షన్ పొందేందుకు అర్హులు కాకుండా చేయటం సరికాదని హైకోర్టు అయితే అభిప్రాయపడింది. పెన్షన్ పొందటం అనేది జీవనోపాధి హక్కుతో పాటు జీవించే హక్కుల్లో భాగమని సుప్రీంకోర్టు అయితే పలు సందర్భాల్లో చెప్పిందని హైకోర్టు ఈ సందర్భంగా గుర్తు చేసింది. ఈ తీర్పు ద్వారా జీవో నెంబర్ 152 ద్వారా విధించిన అదనపు షరతులను చెల్లవని చెప్పి 1980 రివైజ్డ్ పెన్షన్ రూల్స్ ప్రకారమే కుటుంబ పెన్షన్ నిబంధనలు వర్తిస్తాయి అని చెప్పి స్పష్టం చేస్తుందండి. ఇక ఈ నేపథ్యంలో ప్రతి పెన్షనర్ తమ కుటుంబ వివరాలను సరిగ్గా నమోదు చేసుకోవడం అత్యవసరం. ఉద్యోగి సర్వీస్లో ఉండగానే పదవి విరమణ చేసి పెన్షన్ పొందుతూ కానీ మరణించినట్లయితే ఆ ఉద్యోగి లేదా పెన్షనర్ కుటుంబానికి రివైజ్డ్ పెన్షన్ రూల్ 1980 రూల్ 50 ప్రకారం కొంత పెన్షన్ చెల్లిస్తారు. దీన్నే ఫ్యామిలీ పెన్షన్ అంటారు. అయితే సర్వీస్ పెన్షన్ అంటే ఉద్యోగి సుదీర్ఘకాలం ప్రభుత్వ ఉద్యోగం చేసి ఏ కారణం చేతనైనా సరే పదవి విరమణ చేసిన అనంతరం కుటుంబ పోషణ నిమిత్తం ప్రభుత్వం నుండి నెలవారీ పెన్షన్ పొందే సౌకర్యం. ఇక కుటుంబ పెన్షన్ అంటే ఒకవేళ పెన్షన్ పొందుతూ పెన్షనర్ లేక ఉద్యోగం చేస్తూ కానీ మరణించినట్లయితే వారి కుటుంబ పోషణ నిమిత్తం అర్హులైన వారికి ఇచ్చేటువంటి పెన్షన్ని కుటుంబ పెన్షన్ అంటారు. కుటుంబ పెన్షన్లు ప్రతి ఉద్యోగి తమ కుటుంబ సభ్యుల వివరాలను నిర్ణీత ఫార్మెట్లో డీడీఓ గారికి సేవా పుస్తకంలో నమోదు చేయించుకోవాలి. రిటైర్ అయిన తర్వాత కూడా ఈ వివరాలు ఉపయోగపడతాయి కాబట్టి వీటి ఆధారంగానే మనకి పెన్షన్ ప్రపోజల్స్ పంపే సమయంలో డీడీఓలు కుటుంబ పెన్షన్దారుల వివరాలని ధృవీకరించి పంపగా పీపీఓలో ఉత్తర్వుల్లో ఏజీ గారు కుటుంబ పెన్షన్ దారికి ఖచ్చితంగా అర్హత కలిగిన పెన్షన్ నిర్ణయించి పొందుపరుస్తారు. ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షన్కు అర్హత గల కుటుంబ సభ్యుల వివరాలని పెన్షన్ ప్రతిపాదనలో పంపకపోయినా, రివైజ్డ్ అయినటువంటి అనంతరం పిల్లలు శారీరక లేదా మానసిక వికలాంగులకి గురైన, రిటైర్ అయ్యి చట్టబద్ధంగా వివాహం చేసుకుని పిల్లలు కలిగిన అట్టి వారి వివరాలను ఫామ్ ఎఫ్లో పొందుపరిచి సంబంధిత ఎస్టీ గారికి పీపీఓలో నమోదు చేసుకునే అవకాశం అయితే ఉందండి. ఇక జీవో నెంబర్ 315 ప్రకారం కుటుంబ పెన్షన్ పొందటానికి కింది వారు కుటుంబ సభ్యులుగా అయితే వస్తారు. ఉద్యోగి లేదా పెన్షనర్ యొక్క భార్య కానీ భర్త కానీ, లీగల్లీ సపరేటెడ్ స్పౌసు, కుమారులు కుమార్తెలు, శారీరక మరియు మానసిక వైకల్యం పొందినటువంటి పిల్లలు, విడాకులు పొందినటువంటి కూతుర్లు, విధవరాలైన కుమార్తె, పైన పేర్కొన్న వారు ఎవరు లేకపోతే వారి యొక్క పేరెంట్స్ అండి. ఇక ముఖ్యంగా కుటుంబ పెన్షన్ ఎంత చెల్లిస్తారనే విషయానికి వచ్చినట్లే ఉద్యోగి సర్వీస్లో ఉండి మరణిస్తే కనుక మొదటి 7 సంవత్సరాల వరకు లేదా ఆ ఉద్యోగికి 65 సంవత్సరాలు నిండే వరకు కూడా ఏది ముందైతే అది చివరి నెల జీతంలో 50% పెన్షన్గా ఇస్తారు. ఆ తర్వాత చివరి నెల జీతంతో 30% అయితే చెల్లిస్తారండి పెన్షన్ను. పెన్షనర్గా ఉండి మరణించినట్లయితే చివరి నెల జీతంలో 50%గా ప్రస్తుత పెన్షన్ ఏది తక్కువైతే అది పదవీ విరమణ తేదీ నుంచి 7 సంవత్సరాల కాలం లేదా ఉద్యోగికి 65 సంవత్సరాల వయసు పూర్తయ్యే వరకు కూడా ఏది ముందైతే అది ఆ తేదీ వరకు కూడా చెల్లించబడుతుంది. తదుపరి పెన్షన్లు 30%గా పెన్షన్గా చెల్లిస్తారు. పెన్షనర్ రిటైర్ అయిన తరువాత చట్టబద్ధంగా వివాహం చేసుకున్న పెన్షన్ భార్యకు లేదా భర్తకి వారికి కలిగిన సంతానానికి కూడా పెన్షన్ అనేది కుటుంబ పెన్షన్ చెల్లిస్తారండి. ఇక రికార్డులు లభ్యం కాకపోయినా సరే ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయాల్సి ఉంటుంది. అదృశ్యమైన లేదా ఆచూకీ తెలియని ఉద్యోగుల కుటుంబాలకు సంవత్సరం తర్వాత కుటుంబ పెన్షన్ చెల్లిస్తారు. ఇక సంపాదపరులు కానీ అంగవికలులైనటువంటి పిల్లలకు కూడా కుటుంబ పెన్షన్ వర్తిస్తుంది. పెన్షన్ చనిపోయిన రోజునకు కూడా పెన్షన్ చెల్లిస్తారండి. ఆ మరుసటి రోజు నుంచి కుటుంబ పెన్షన్ చెల్లిస్తారు. ఇక కుటుంబ పెన్షన్పై డిఆర్ కూడా చెల్లిస్తారు. కుటుంబ పెన్షన్దారులకి క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కూడా పొందే అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ పెన్షన్ పునర్వివాహం చేసుకుంటే ఆ ఫ్యామిలీ పెన్షన్ రద్దు అవుతుంది. కనీసం 7 సంవత్సరాల సర్వీస్ కలిగి ఉంటేనే 50% ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయబడుతుంది. 7 సంవత్సరాల లోపు సర్వీస్ కలిగిన వారికి 30% నార్మల్ ఫ్యామిలీ పెన్షన్ అయితే చెల్లిస్తారండి. ఇక వితంతువులు కనుక ఉన్నట్లయితే వారికి కూడా కుటుంబ పెన్షన్ చెల్లించాల్సి వస్తే వితంతువులు అందరికీ సమాన వాటాల లెక్కన చెల్లిస్తారు. ఫ్యామిలీ పెన్షనర్గా ఉన్న మొదటి భార్య చనిపోతే వారి పిల్లలకి రెండో భార్యతో పాటు పిల్లలకి అంటే కుటుంబ పెన్షన్కు అర్హులవుతారండి. ఇక ముఖ్యంగా రిటైర్ అయిన ప్రభుత్వ ఉద్యోగి చట్ట ప్రకారం కనుక పెళ్లి చేసుకున్నట్లయితే ఆ మహిళ కూడా ఫ్యామిలీ పెన్షన్కి అర్హురాలే. ఒక వ్యక్తి 2 ఫ్యామిలీ పెన్షన్లు పొందే సందర్భంలో ఆ రెండింటి మొత్తం 27,830 మాత్రమే పరిమితం చేయబడింది. ఇక రిటైర్మెంట్ తదుపరి కలిగినటువంటి సంతానానికి కూడా ఫ్యామిలీ పెన్షన్కి అర్హత కలిగి ఉంటారు. మొదటి భార్య బతికి ఉండగా ప్రభుత్వం అనుమతి లేకుండా మరో పెళ్లి చేసుకుంటే కనుక రెండో భార్యకి కుటుంబ పెన్షన్ అర్హురాలు కాదండి. ఇక విడాకులు పొందుతున్నప్పటికీ, విడిగా ఉన్నప్పటికీ భార్య పిల్లల కుటుంబ పెన్షన్లో వాటాకు అర్హులే. ఈ వివరాలను ప్రతి పెన్షన్ తప్పనిసరిగా తెలుసుకొని అవసరమైన చోట తమ వివరాలను అప్డేట్ చేసుకోవటం ద్వారా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా కుటుంబ పెన్షన్ ప్రయోజనాలు పొందవచ్చండి. హైకోర్టు తీర్పు పెన్షన్ హక్కులను పరిరక్షించడంలో ఒక కీలక మైలురాయిగా అయితే నిలిచిపోయింది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.